హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంక మేము మా అత్తమ్మ వాళ్ళందరం కలిసి అయితే బయటకైతే వెళ్ళామన్నమాట. ఇంకెక్కడైతే క్యాబ్ అయితే బుక్ చేసుకొని వెళ్తూ ఉన్నాము. ఇంక వచ్చేసామన్నమాట. ఇది మేము వచ్చింది అయితే పార్క్ అయితే వచ్చాము. బన్నేరుఘట్ట నేషనల్ జూకి అయితే వచ్చామన్నమాట మేము. ఇంక ఇది మేము రావడం అయితే సెకండ్ టైం అనమాట. ఇంకా ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే జస్ట్ సఫారీకి వెళ్ళేసి ఇంకైతే వెళ్ళిపోయాము. ఫుల్ వర్షం పడిందనమాట. మీరు కనుక బిఫోర్ వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడ మేమైతే ఒక 1 అవర్ వరకు అయితే జర్నీ పట్టిందనమాట మాకైతే క్యాబ్లో. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడ మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫస్ట్లోనే ఉన్నాయి కానీ జీబ్రాస్ కానీ చూడలేదనమాట. లాస్ట్లో చూద్దాం అనుకున్నాం కానీ ఇంక వర్షం పడేసరికి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. చూసాక చిన్న చిన్న జీబ్రాస్ అనమాట, చాలా బాగున్నాయి. ఒక 5 6 ఉన్నాయి, చిన్నవి మాత్రం ఒక 2 ఉన్నట్టున్నాయి. చాలా బాగున్నాయి అనమాట జీబ్రాస్ అయితే ఫస్ట్ టైం అనమాట మేమైతే చూడడము. ఇంకా చెన్నైలో వెళ్ళాం కానీ అప్పుడు జీబ్రాస్ అవేం చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడడము. ఇంక ఇక్కడ మా బాబు అయితే ఇంకా అలా ఎత్తుకొని చూపిస్తూ ఉన్నాను, వాడికని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఇంకా మా అత్తమ్మ అయితే ఇంకా ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ దాని పక్కన ఇంకా జిరాఫీలు అనమాట. చాలా బాగున్నాయి జిరాఫీలు. కానీ ఒక 3 వరకు 2 3 ఉన్నట్టున్నాయి జిరాఫీలు కూడా. జిరాఫీస్ చూడడం కానీ ఫస్ట్ టైం అక్కడ మాకు చెన్నైలో కానీ లేవన్నమాట. చెన్నైలో అయితే వందలూరు జూకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ఇవేం మాకైతే కనిపించలేదు, చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే చూసుకొని అయితే జింకలు ఉంటాయి కదా, అవి చూసుకొని అయితే ఇంక వెళ్తూ ఉన్నాము, కిందకైతే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంక మనకి ఇంకా మధ్యలో మ్యాప్ పెట్టుంటారు కదా, ఆ మ్యాప్ని అయితే ఒక ఫోటో అయితే తీసుకొని ఇంక ఇలాగైతే వెళ్తూ వెళ్తూ ఉన్నాము. ఇంకా మేమైతే 5 మెంబర్స్ వెళ్ళామన్నమాట. ఇంకా మా అత్తమ్మ, మా మామయ్య, నేను, మా బాబు, మా వారు అనమాట. మాకైతే కార్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకైతే ఆ క్యాబ్లో అయితే వచ్చేసాము. ట్రాఫిక్ కానీ ఏం లేదనమాట, చాలా ఫాస్ట్గానే వచ్చేసాము. మేము వెళ్ళింది అయితే సండే రోజు అనమాట.
మేము వచ్చింది అయితే ఇంకా సాటర్డే మా బాబు బర్త్డే ఫంక్షన్ అయిపోయింది కదా, సండే రోజు మార్నింగ్ అయితే వచ్చాము. ఇంకా మా అత్తమ్మలు కానీ ఇంకా జూకి వెళ్ళేసి ఒక చాలా ఇయర్స్ అయిపోతుంది. ఇంకా అందుకని ఇంకా మేము చూసినట్టుంటుంది, ఇంకా వాళ్ళు చూసినట్టుంది అని చెప్పేసి ఇలాగ జూకి అయితే తీసుకొచ్చాము.
ఇంకా మేమైతే లోపల మొత్తము ఇంకా 1.5 అవర్ 2 అవర్స్లో మొత్తం అయితే కవర్ చేసేసుకున్నాము. చాలా ఫాస్ట్గా తిరిగేసాము. ఇంకా అది లేలేదనమాట, చాలాసేపు వెయిట్ చేసాం కానీ లేలేదు, అది పడుకొనే ఉండింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పక్కకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ జింకలు అవన్నీ ఉన్నాయి. చూస్తే కదా, ఇదైతే చాలా దగ్గరలో ఉందన్నమాట. ఇటు సైడ్ ఒకటైతే వాటర్ తాగుతూ ఉండింది. ఇంక ఇక్కడ చూసారు, ఇదైతే మా దగ్గరికి వచ్చేసింది. ఇంక మా బాబు అయితే బయటికి అలా చేయి పెట్టేసి అంటూ ఉన్నాడు. చూసారు కదా. ఇంక నేనైతే చేయి తీసేసాను అనమాట. అవి ఏ టైంలో ఎలా బిహేవ్ చేసే వరకు తెలియదు కదా. ఇంకా మా బాబునైతే ఇంక ఇట్లా వెనక్కి అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, చాలా బాగుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవేంటివి నెక్స్ట్ మనకి వచ్చేసి అయితే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నక్కలు ఉంటాయి కదా, ఇవన్నీ వచ్చేసి ఒక టైప్ ఆఫ్ నక్కలు అనుకుంటాను, సరిగ్గా తెలియదు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రియల్ నక్కలే, చాలా బాగున్నాయి అనమాట. అవి అసలు పరిగిస్తూనే ఉన్నాయి నాన్ స్టాప్గా, అటు ఇటు అటు ఇటు ఒక దగ్గర కుదిరిగానే లేవన్నమాట, అటు ఇటు పరిగిస్తూనే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసారు చిరుతిపల్లులు అనమాట, 3 ఉన్నాయి. అవి కానీ సైలెంట్గా పడుకోనే ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి క్యాట్స్ అనమాట, పిల్లులు. అవన్నీ ఒక 4 5 ఉన్నాయి అనమాట పిల్లులు కానీ. నెక్స్ట్ మనకి వచ్చేసి క్రోకోడైల్స్ అనమాట. ఈ క్రోకోడైల్స్ ఒక్కటి ఒక్కో టైప్లో ఉన్నాయన్నమాట, ఒక్కటొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చూసారు కదా, దీనికి చూసారు కదా మూత అయితే ఎంత పొడుగుందో, చాలా భయం వేస్తుంది అనమాట అవి చూడడంతో. మేము ఆల్రెడీ చెన్నైలో చూసామన్నమాట, అన్ని క్రోకోడైల్సే ఉంటాయి. అది కూడా చాలా బాగుంది. స్నేక్ పార్క్ వెళ్ళాము, అప్పుడు కంటే చాలా బాగుంది అనమాట అక్కడ క్రోకోడైల్స్ కూడా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సింహం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది కూడా పడుకోనే ఉండేది, మేము వెళ్ళే టైంకి అయితే అన్నీ పడుకోనే ఉన్నాయి. ఇంకా అలా అలా ఇంకా చూసేసుకొని అయితే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇలాగ మనకి ఇలాగ ఫోటో తీసుకోవడానికి పెట్టింటారు కదా, ఇంకా ప్రతి దగ్గర ఎక్కడ కనిపిస్తే అక్కడికైతే మా బాబు వెళ్ళి ఫొటోస్ దిగుతూ ఉన్నాడు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే దిగమన్నా దిగలేదన్నమాట. ఈసారి అయితే వద్దంటున్నా సరే నాకు ఫోటో తీ అని చెప్పేసి వెళ్ళి చూసారు ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉన్నాడో. మనకి బాగా ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తూ ఫొటోస్ అయితే దిగాడనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి ప్యారెట్స్ ఉంటాయి కదా, ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ మా బాబు అయితే మధ్యలో కొంచెం మ్యాప్ పెట్టున్నారనమాట. ఆ మ్యాప్ చూసి ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలి అని చెప్పి అయితే మాకు డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి అని కొద్దిసేపు అలా ఇలా చెప్తూ ఇంకా వచ్చేసామన్నమాట. భలే ఉంది కదా ఈ కలర్ అయితే, ఎల్లో కలర్ ప్యారెట్ అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ మనకి బాట్సే ఉంటాయి అనమాట. ఒక సెక్షన్ మొత్తం అయితే వరుసగా మనకి బాట్సే ఉంటాయి. నెక్స్ట్ ఇవి చూసారు మనకి కోళ్ళు ఉంటాం కదా, నాటుకోళ్ళు పుంజులు అంటాం కదా, అవి కానీ పెట్టున్నారనమాట ఇక్కడైతే. నెక్స్ట్ ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యారెట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి టార్టాయిస్ తాబేళ్ళు కానీ చాలా ఉన్నాయి. వీటికి food ఫిషెస్ ఉంటాయి కదా, అవి వేస్తున్నారనమాట. స్మెల్ ఇక్కడ మొత్తం అసలు అన్ని ఫిష్లన్నీ చనిపోయినాయి అనమాట, కనిపిస్తున్నాయి కదా మీకు. వాటికి food అదేలా ఉంది, ఇంకా బాగా స్మెల్ వచ్చేస్తూ ఉంది. ఇంక నెక్స్ట్ ఇక్కడ చూసారా చాలా డేంజర్ మనకి ఇదైతే ముళ్ళపంది, ఇదైతే మనకు చాలా డేంజర్ కదా. చూసారు కదా పైనంతా ముళ్ళులు ముళ్ళులు ఎలా ఉన్నాయో. ఇంకా మొత్తం అవన్నీ చూసుకున్న తర్వాత అయితే ఒక దగ్గర అయితే ఇలా కూర్చొని ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఇలాగ స్వీట్ కార్న్ అయితే తీసుకెళ్ళామన్నమాట. మంచిగా ఉడకబెట్టుకొని అయితే స్నాక్స్ కింద స్వీట్ కార్న్ అయితే తీసుకెళ్ళాము. ఇంక ఇక్కడ కూర్చొని అయితే స్వీట్ కార్న్ అందరం ఇలా తింటూ ఉన్నాము. చూసారు కదా మా బాబా ఎలా చూపిస్తున్నాడు. నేను పెడతాను ఇవ్వరా అన్నా సరే ఇవ్వడనమాట, ఇంక వాడే తీసుకొని తినాలంట. ఇంకా అయితే తింటూ ఉన్నాము. మా వారికి ప్లేస్ లేదనమాట, నించొని తింటూ ఉన్నాడు. ఇంకైతే మళ్ళీ అంటే మేము కూర్చొని తినింది ఇది ఉన్న దగ్గరేనమాట. చూసా కదా దీనికి food ఏదో చిన్న చిన్న వెజిటేబుల్స్ కట్ చేసి అయితే దానికి food లాగా అయితే వేస్తున్నారు. అదైతే నాన్ స్టాప్గా తింటూనే ఉంది. ఇంక మేము అక్కడి నుంచి అయితే నెక్స్ట్ ఒక సైడ్ మొత్తం ఇలా మనకి స్నేక్స్ ఉంటాయి అనమాట. చూసా కదా మనకి ఎంత ఎంత పెద్ద పెద్ద స్నేక్స్ ఉన్నాయో. నెక్స్ట్ ఇక్కడైతే అన్నీ నాగుపాములు అనమాట. ఈ చెట్టు పైన కింద మొత్తం పెద్ద పెద్ద నాగుపాములు అయితే ఉన్నాయి. కానీ దాని కింద మనకి ఎలుకలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, చిన్న చిన్న ఎలుకలు వైట్ కలర్లో ఉన్నాయన్నమాట. ప్యూర్ వైట్ కలర్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాయి పాములు, కానీ వాటిని ఏం తినట్లేదు అనమాట. చాలా ఆశ్చర్యం వేసింది చూడటంతో. పాము జస్ట్ ఆ ఎలుక దగ్గరికి వెళ్ళింది, అయినా కానీ సరే పక్కకి వెళ్ళిపోయింది. అవి ఎలా ఉంటాయో ఏమో తినకుండా. చాలా ఉన్నాయి అనమాట నాగుపాములు, ఒక్కొక్కటి ఒక్కో సైజులో అయితే ఉన్నాయి. ఇంక మా బాబు అయితే ఆ స్నేక్స్ ఇన్ని చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ స్నేక్స్ అవి ఏం చూడలేదన్నమాట. ఇంక వెళ్ళిపోయాము. ఇంక తర్వాత ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంక food తిందామని చెప్పేసి అయితే ఇక్కడ ఒక మంచి ప్లేస్ అయితే ఉండింది. మధ్యలో ఇలాగా ఒక రౌండ్గా ఒక బండలాగేసి చుట్టూరు ఇలా గోడలాగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి food అయితే తింటున్నాము. అప్పుడు జస్ట్ టైం 12:30 అని అనమాట. ఇంకా అప్పుడే అయితే food తినేస్తూ ఉన్నాము. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇంకొంచెం ఉందన్నమాట చూసేది, ఇంకెక్కువగా లేదు, ఒక 10-15 మినిట్స్ పట్టుద్దేమో అంతే. ఇంక తిందామని చెప్పేసి ఇక్కడైతే కూర్చొని ఇంటి దగ్గర నుంచి ఇంక మేమైతే ఇంకా రైస్ అవన్నీ తీసుకెళ్ళాము. ఇంకా అక్కడ కూర్చొని అయితే హ్యాపీగా తినేసామన్నమాట. చాలాసేపు టైం స్పెండ్ చేస్తూ ఇంకా హ్యాపీగా అక్కడ కూర్చొని అయితే చాలా స్లోగా అందరం తిన్నామన్నమాట. చాలా బాగుంది అక్కడ అందరం కూర్చొని తింటుంటే. నెక్స్ట్ ఇంకో సైడ్కి పెండింగ్ ఉందని చెప్పాం కదా, అటు సైడ్ అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే అన్నీ మనకి పీకాక్స్ ఉంటాయి కదా అవన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీకాక్స్ ఉన్నాయి. మనకి వైట్ కలర్ పీకాక్ కానీ చాలా బాగుంది. కానీ ఎన్ని కలర్స్ ఉన్నా మనకి న్యాచురల్ పీకాక్ న్యాచురలే కదా, చాలా బాగుంది ఇదే చూడడానికి. చూసారు కదా మనకి బ్లూ కలర్ పీకాక్ చాలా బాగుంది అనమాట. ఇంక ఇవైతే చూసుకుంటూ వెళ్తుంటే నెక్స్ట్ ఇక్కడ మా బుడ్డోడికైతే మళ్ళీ ఇది కనిపించింది అనమాట. మళ్ళీ దాంట్లోకి వెళ్ళి చూసారు ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉన్నాడు. ఇంక ఇలాగైతే మా వాడికైతే అలా అలా కొన్ని ఫొటోస్ అయితే తీశాను. ఏ ఒక్కటి వదిలిపెట్టలేదు, అన్నిట్లో టైగర్ కనిపించినా ఏది కనిపించినా అన్నిట్లో వెళ్ళేసి ఇలాగా తలపెట్టేసి అయితే ఫొటోస్ అయితే తీపించుకుంటూ ఉన్నాడు. ఎందుకో అప్పుడు మా బాబుకి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంక సరే అడిగాడు కదా అని చెప్పేసి ఇంకా మా అత్తమ్మ ఒక పక్క నేను ఒక పక్క ఇద్దరం ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మా అత్తమ్మ మొబైల్ నేను నా మొబైల్ అనమాట. ఇంకా అలా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ సైడ్కి వచ్చేసరికి మనకి ఇందాక మనమైతే ఈ క్రోకోడైల్స్ చూసాం కదా, నెక్స్ట్ ఇవి వచ్చే different types of crocodiles. Next ఇక్కడ వీళ్ళు చూసారు కదా సింహం దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూసారా ఇద్దరు ఫాదర్ అండ్ సన్ అనమాట. వెళ్ళేసి ఇలాగ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసారు ఇద్దరు ఎలాగిస్తూ ఉన్నారు ఫోటో కోసము. ఇంకా అలాగైతే వాళ్ళు ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా మా బాబు మాత్రం ఎక్స్ప్రెషన్ మాత్రం వేరే లెవెల్ అనమాట. చూసారు కదా ఎలా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉన్నారు నోరు తెరుచుకొని. ఐస్ కానీ చూసా చాలా బాగా పెట్టాడు కదా, చాలా క్యూట్ అనిపించింది నాకైతే. ఇంక నెక్స్ట్ నేను వెళ్ళాను. నేను రాను రా అంటున్నా కానీ ఇంక మా బుడ్డోడు అయితే ఒప్పుకోలేదన్నమాట. రా అమ్మ రా అమ్మ అని చెప్పేసి అయితే లాక్కెళ్ళాడు. ఇంకా ఇలాగైతే నేను కానీ ఒక రెండు ఫొటోస్ అయితే తీపించుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకి ఎన్ని టైప్స్ ఆఫ్ డక్స్ ఉన్నాయో, బాతులు చాలా ఉన్నాయన్నమాట. అలాగా స్విమ్ చేస్తూ ఉన్నాయి. కొన్ని అయితే ఏవో తింటూ ఉన్నాయి అనమాట. వాటికి కానీ ఫిషెస్ వేసినట్టుంది food. ఇంకా అలాగ వాటర్లో ఇంకా ఏ ఒకటి ఉంటూ ఉంటాయి కదా, ఇంకా అలాగ అవి కంటే తింటూ ఉన్నాయి చూసారు కదా.
ఇంకా మేమైతే ఇంక లాస్ట్ ఇవేనమాట. ఇంకా చూసేసి ఇంక మా బాబు ఖచ్చితంగా ఇంకేదో ఒకటి షాప్లో కొనిచ్చిందే ఇంక ఊరుకోడు. చూడాలి ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత గేట్ దగ్గర మనకు అన్ని షాప్స్ అన్నీ ఉంటాయి కదా, ఇంక వాడు ఏమేమి గోల చేస్తాడో, ఏమేమి ఎంత డబ్బు మా చేత ఖర్చు పెట్టిస్తాడో చూడాలి. ఇంక ఇవి చూసేసి అయితే ఇంక వర్షం ఏం పడలేదన్నమాట, బాగానే చూసాము మొత్తం ఈసారి వచ్చినప్పుడు. ఇంకొచ్చేటప్పుడు మాత్రం ట్రాఫిక్ ఏం లేదు, ఇంక వెళ్ళేటప్పుడు చూడాలి ఇంకెంత ట్రాఫిక్ ఉంటుందో ఏమోను. ఇంక ఇక్కడ చూసా కదా డక్స్ అన్నీ వైట్ బ్లాక్ చాలా ఉన్నాయి అనమాట ఇక్కడైతే. దానికి ఇక్కడ మెడ చూసాడు ఎంత పొడుగు వస్తుందో అసలు, చాలా పొడుగు వస్తుంది అనమాట డక్కకి మెడ అయితే. ఇంకా అవన్నీ చూసుకొని అయితే ఇంకా బయటకైతే వస్తూ ఉన్నాము. అసలు ఇక్కడ చాలా రష్ ఉండింది, సండే రోజు కదా. food సెక్షన్ దగ్గర చూసారు కదా ఎంతమంది ఉన్నారో అసలు. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంక ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా మా బాబు అయితే ఇక్కడ అది కారు ఉంటుంది కదా, కారు కావాలని చెప్పేసి అది గోల గోల పెట్టేశాడు. ఇక్కడైతే మేము జస్ట్ ఒక ఫ్రూట్ బౌల్ అడిగాము. ఆ బౌలే 80 రూపీస్ చెప్పారనమాట, చిన్న బౌలే, ఇంకెందుకులే అని చెప్పేసి అక్కడ పెట్టేశాము. ఇంకేదేదో చూసుకుంటూ ఉన్నాడు మా బాబు అయితే. ఇంక ఇలాగైతే మనకి వేరుశనక్కాయలు అయితే ఇసుకలో ఉంటుంది కదా, వేడి వేడి ఇసుకలో పోసి అమ్ముతూ ఉన్నారు. ఇంకా అవైతే 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఈచ్ వన్ అయితే 20 రూపీస్ తీసుకున్నారు. ఇంకా ఇలా తీసుకొని అయితే ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. మా బాబు అయితే ఒక చిన్న బాల్ అయితే తీసుకున్నాడు. ఇంక ఇలాగైతే మళ్ళీ అయితే క్యాబ్ మాట్లాడుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. జస్ట్ ఇంటి దగ్గర దిగాము. దిగినప్పుడు అయితే ఫుల్గా వర్షంలో అయితే తడిచిపోయామన్నమాట. సో ఫైనల్ ఈసారి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా చూసామన్నమాట. ఇంక వర్షం పడలేదు, ఎండ లేదు, చాలా క్లైమేట్ కానీ అయితే చాలా కూల్ కూల్గా ఉండింది. ఇంకా అన్నీ మంచిగా చూసుకొని అయితే కొంచెం దూరం అయితే బస్సులో వెళ్ళాము. అక్కడి నుంచి మళ్ళీ అయితే క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. మాకైతే సరిపోయింది అనమాట క్యాబ్ అయితే. ఈ వీడియో కనుక like, share and subscribe friend. Bye bye, thank you for watching.